ఆ రోజు ఇదే మైదానం ఇదే వేదిక నుంచి రేవంత్ అన్నన్ కోరింది ఒకటి మాకు మా రైతులకి న్యాయం కావాలన్నా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకం అనేది అమల్లోకి రావాలన్నా అని చెప్పి చెప్పడం జరిగింది మూడు నెలలు తిరిగే లోపు ఈరోజు ఆ కళ కీర్తిశేషులు మా తాతగారు చిట్టెం నర్సిరెడ్డి గారి కల ఈరోజు మన్వరాలైన నేను చిట్టెం పర్ణికారెడ్డిని ద్వారా మీ అందరికీ కూడా నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోత పథకాన్ని అమల్లోకి తెచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారికి మన ప్రియతమ నాయకులు రేవంత్ అన్న గారికి మళ్ళొక్కసారి చేతులు దూరం మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఏ విధంగా అయితే పోయిన ఎన్నికల్లో మీరందరూ కూడా ఎంతో కష్టపడి అమ్మా మేమున్నామని చూపించిండ్రు ఆ రోజు చెప్పిన ఏ విధంగా అయితే మీరందరు వచ్చిండ్రో మీరే నా ధైర్యం మీరే నా బలం అని చెప్పిన అదే విధంగా మళ్ళొకసారి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళొకసారి మీరందరు కూడా నిరూపించుకుంది ఒకటే ఏంటంటే పర్ణికమ్మకి బలం అంటేనే జనా బలం జనాల బలం మీరందరు నా బలం అని మళ్ళీ ఒకసారి నిరూపించుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా అక్కడ చివరిగా నించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అన్న మీరేదైతే ఇన్ని సంవత్సరాల కళాని నెరవేర్చడం జరిగింది కానీ మా నారాయణపేట ఇప్పటికీ కూడా ఇంకా లాగనే ఉందన్నా మాకు కావాల్సింది ఈరోజు మీరు అందరికీ తెలుసు నారాయణపేట్ మున్సిపాలిటీ అంటే చరిత్రలో మొదటి మున్సిపాలిటీ తెలంగాణలో అంటే మన నారాయణపేట్ మున్సిపాలిటీ అదే మున్సిపాలిటీకి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది ఈరోజు కూడా మళ్ళొకసారి అన్న అడగడం జరుగుతుంది ఏంటంటే మాకు ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలన్నా మున్సిపాలిటీకి మున్సిపాలిటీ చూడాలంటే పైకి చూస్తే డివైడర్లు లైట్లు మంచిగా కనిపిస్తుంది కానీ లోపలికి వెళ్తే ప్రజలు చాలా చాలా కష్టపడుతున్నారు దాంతో పాటు మిగతాయి కూడా పోయిన ఈ నాలుగు నెలలో కూడా ఏదైతే వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ కూడా మంజూరు కావడంతో మాకు చాలా ఆనందంగా ఉంది మళ్ళొకసారి దానికోసం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఆరోజు ఇదే సభలో మీ అందరు చెప్పడం జరిగింది ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు తప్పకుండా ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటే అని చెప్పడం జరిగింది అదే విధంగా ఈరోజు మా మహిళ సోదర సోదరు అందరూ అందరు కూడా ఆర్టీసీ బస్ లో ఈరోజు ఉచితంగా వెళ్తున్నారు దాంతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది కూడా పది లక్షలు అవి కూడా అమల్లోకి వచ్చింది మన నగర్ జిల్లాకి కేవలమే ఏవైతే రెండు పథకాలు ఆల్రెడీ అమల్లోకి వచ్చి తొమ్మిది జిల్లాలో ఉమ్మడి జిల్లాలలో నడుస్తుందో అదే ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానివ్వండి మరి రెండు వందల యూనిట్ల కరెంట్ కానివ్వండి అది కూడా త్వరలో కోడ్ అయిపోయిన వెంటనే మన దగ్గర కూడా మళ్ళీ అమల్లోకి వస్తుంది ఇక్కడ ఉన్న చాలా మందికి అవే దాంతో పాటు మన కాన్స్టివెన్సీకి మూడు వేల ఐదు వందలు ఇంద్రమ్మ ఇల్లులు అనేటివి కూడా ఈ రానున్న సంవత్సరంలో రాబోతున్నాయి ఇవన్నీ కాకుండా ప్రతి ఒక్కటి ఆ రోజు మహిళల కోసం మాట్లాడి మహిళల సంఘాల కోసం మాట్లాడడం జరిగింది ఆ రోజు మహిళా సంఘాలకి వడ్డీ లేని రుణాలు అని చెప్పి ఈ రోజు అదే మహిళా సంఘాలకు కూడా మన నారాయణపేట్ జిల్లాలోనే ఐదు వేల పైగా మహిళా సంఘాలు ఉన్నాయి ఒక మహిళగా చాలా సంతోషంగా చెప్తున్నాను ఏంటంటే వాళ్ళకి అనేటివి కూడా ఇప్పటి వరకు నాలుగు కోట్ల పైన రుణాలనేటివి ఆ మహిళా సంఘాలకి అందజేయడం జరిగింది ఈ నాలుగు నెలల్లో ఇదే విధంగా మాకు మళ్ళొకసారి ఈ రావున్న లోక్సభ ఎన్నికల్లో కూడా మీరు మళ్ళొకసారి మీరందరూ మద్దతు పలుకుతే తప్పకుండా ఏదైతే నారాయణపేట్ కానివ్వండి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా మళ్ళొకసారి తిరిగి ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఏంటంటే ఏ విధంగా అయితే నాకు ఈ పోయిన ఎలక్షన్ లో మీరందరు ఆశీర్వదించినరో అదే విధంగా రానున్న ఎన్నికల్లో మా వంశన్నను కూడా అదే విధంగా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ పాటు నాకొచ్చిన మెజారిటీ కన్నా డబుల్ మెజారిటీ అనేది కూడా తెచ్చి మన రేవంత్ అన్నకి నిరూపించుకుందాం నాన్న నారాయణపేట సత్తా ఏంటో మరి సపోర్ట్ చేస్తలేరు మరి రేవంత్ అన్న ఏమనుకుంటాడు ఉట్టినే మాట్లాడుతుంది అమ్మాయి ఏం చేస్తుందో అనుకుంటాడు మరి అవునా కదా మరి ఒక్కసారి గట్టిగా రేవంత్ అన్నకి చెప్దామా మరి ఓటేస్తే ఎవరికి గుర్తుకు ఏ గుర్తుకు ఓటేస్తాం ఏ గుర్తుకి కాంగ్రెస్ సాయంత్రం అయినట్టుంది అందరు ఎప్పుడు ఇంటికి పోదామా అని చూస్తున్నట్టున్నారు ఒక్కసారి గట్టిగా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ అన్న ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే మా కోల్కొండ మండలం ఒకటి మీరు చూస్తున్నట్టు ఎండల్ బాగా ఎక్కువైనా ఎక్కడ బోర్లు వేస్తున్నా కూడా బోర్లు పడని స్థితిలో ఉన్నాం మేము దాంట్లో ఏదైతే కోయల్ సాగర్ బ్యాక్ వాటర్స్ నుంచి ఒక చిన్న లిఫ్ట్ మా గణపతిరాయ్ ఇస్తే మాత్రం తప్పకుండా అక్కడ కోయల్కొండ మండలం కూడా తాగునీరుకి ఫస్ట్గా వాళ్ళకి అందుతుంది దాంతోపాటు సాగునీరు అనేది కూడా అందుతుంది కాబట్టి అదొక్కటి మా రిక్వెస్ట్ దీంతో పాటు మీ అందరు ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే చైల్ అయితే లేస్తలేవు చైల్ గా ఒక్కసారి హస్తం గుర్తుకే సెలవు తీసుకుంటాను